పదార్థాలు అంటే నిలవ పచ్చడి అండి, సంవత్సరం అంతా ఉంటుంది. కేజీ టమాటా కావాలి. ఇవి కట్ చేసి 3 డేస్ మనం అది ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకోవాలి. కాకపోతే నేను ఆల్రెడీ అది ప్రాసెస్ చేసి ఉంచాను కాబట్టి మీకు చూపించడం కోసం మాత్రమే ఈ టమాటాలు ఇక్కడ పెట్టి చూపించాను. కట్ చేయటం కూడా మామూలుగా ఒక
ఇవి బాగా ఎర్రగా ఉండాలా సిస్టర్, లేకపోతే కొంచెం దోరగా ఉండాలా?
దోరకాయ అండి, గట్టిగా ఉండాలి దోరకాయ. ఇలాగా 4 పీసెస్ మాత్రమే కట్ చేసుకోవాలి అంతే. ఇలాగా 4 పీసెస్, ఇక ఇంతకు మించి ఎక్కువగా కట్ చేయకూడదు. ఇలా కట్ చేసి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టాలి. అవి ఇదిగో ఊరబెడితే ఇలా ఉంటుందన్నమాట. ఈ వాటరు మనం ముక్కలు పిండేసి ముక్కలు ఎండబెట్టుకోవాలి. వాటర్లోనేమో చింతపండు నానబెట్టి ఉంచాలన్నమాట.
ఇందులో ఏమేమి వేసారు సిస్టర్?
ఉప్పు పసుపు అంతే, టమాటో ఊరబెడితే ఇలాగ వస్తుంది అనమాట. ఈ వాటర్ తీసి పక్కకు పెట్టుకుని దానికి కేజీ టమాటాకి కావాల్సిన పదార్థాలు పావు కేజీ చింతపండు,
కేజీకి పావు కేజీ సరిపోతుందా?
పావు కేజీ పెట్టుకోవాలి. కొంచెం పులుపు ఎక్కువ వద్దు అని అనుకుంటే మాత్రం మీరు 200 గ్రామ్స్ 220 గ్రామ్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది.
ఈ చింతపండు కూడా చూశారు కదండి, ఈ చింతపండు చక్కగా పచ్చడి చింతపండు అని షాపుల్లో అడిగితే ఇస్తారండి. మనం రెగ్యులర్గా చేసుకున్నా కాకుండా ఇవైతే చక్కగా పిక్క కానీ ఏమీ లేకుండా ఇగో ఈనెలు ఉన్నాయి కదండి, ఇవి ఈనెలు ఇవన్నీ కూడా నీట్గా శుభ్రంగా తీసి ఉంచుకోవాలన్నమాట.
తీసుకోవాలి. దానికి 2 గిద్దలు అంటే 200 గ్రామ్స్ ఉప్పు, 200 గ్రామ్స్ కారం.
ఆ గిద్ద కూడా ఒకసారి చూపించండి సిస్టర్.
ఇదైతే విజయవాడ సైడు అట్లా గుంటూరు సైడ్ దొరుకుతాయండి గిద్దలు.
ఒకవేళ
మరి వైజాగ్ కాబట్టి ఇక్కడ ఉండవు, మేము ఆ సైడ్ నుంచి మేము తెచ్చుకున్నాం అనమాట. దీనితో 2 గిద్దలు ఉప్పు, 2 గిద్దలు కారం, 2 టీ స్పూన్స్, ఈ టీ స్పూన్స్తో 2 టీ స్పూన్స్ మెంతిపిండి, పసుపు, వెల్లుల్లి అంటే పచ్చడిలో వేయటానికి అనమాట. ఇందులో ఆల్రెడీ ఒక గిద్ద, ఈ ముక్కల్లో ఒక గిద్ద ఉప్పు, ఒక పసుపు వేసాం కాబట్టి కొంచెం పసుపు పెట్టాను, ఒక గిద్ద ఇక్కడ పెట్టాను అనమాట. అంటే 2 గిద్దలు ఉప్పు అనమాట మీకు లెక్క.
అంటే 2 గిద్దల ఉప్పులోని ఈ గిద్దతోని ఇందులో వేసేసారు ఆల్రెడీ. ఇంకో గిద్ద మాత్రం ఇదిగో ఈ ఉప్పు అనమాట మీకు చూపించడానికి. మీరు ఇది లేకపోతే గ్లాస్ అయినా, అంటే మీరు గ్లాస్ అంచనా అయినా మీరు పెట్టుకోవచ్చు.
200 గ్రామ్స్కి కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. కారమైనా ఉప్పు అయినా ఎక్కువ కాకుండా 200 గ్రామ్స్కి కొంచెం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా అంతే. ఈ ముక్కలు సపరేట్ చేసి ఈ ముక్కలు ఇలాగ సపరేట్ చేయాలి. కొంచెం వాటర్ పిండాలన్నమాట, గట్టిగా పిండి.
గట్టిగా ఇలా పిండితే అక్కడ జ్యూస్ లాగా ఉండిపోద్ది అనమాట.
చాలామంది ఏం చేస్తారంటే ఇది ఆ ముక్కలు కనపచ్చనివ్వకుండా కూడా బాగా పిండి పిండిగా పచ్చడి ముద్దగా పెడతా ఉంటారు. అలా కాకుండా మధ్యలో ముక్కలు కూడా కనిపించేటట్టు పచ్చడి అనేది చేస్తే చాలా బాగుంటుంది అసలు.
అది ముక్కలు కనిపిస్తేనే బావుంటుందండి. ఎప్పుడైనా తినటానికి అది కూడా ఏంటంటే పచ్చడి రుచిగా ఉంటుంది. ముక్కలు రుబ్బేస్తే మరి అదొక రకంగా ఉంటుంది.
ఎంత
ముక్కలు
ఎంత పట్టినా ఈ ఎండాకాలంలోనే పట్టుకోవాలి పచ్చళ్ళన్నీ కూడా. ఎందుకంటే నెక్స్ట్ వర్షాకాలం కాబట్టి చక్కగా కమ్మగా తినచ్చు.
ఆ! ఆ! అవును. ఎండల్లోనేనండి. ఎండల్లో అంటే ముక్కలయి ఎండటం కూడా బాగా ఎండుతాయి గదా!
అవును.
లేదంటే ఎండవనమాట. అందుకు ఎండలోనే ఏ పనైనా చేసుకోవాలి. మీ నిలవ పచ్చళ్ళన్నీ కూడా అంతే. పండు మిరపకాయ పట్టుకోండి, పచ్చిమిర్చి పట్టుకోండి, టమాటా పట్టుకోండి, లేదు అంటే ఉసిరికాయ పట్టుకోండి, ఆవకాయ పట్టుకోండి, ఏదైనా సరే ఎండలోనే చేసుకోవాలన్నమాట ఇది.
నెక్స్ట్ వచ్చేది మ్యాంగోయే, మామిడికాయ పచ్చడి
ఆ! ఆల్రెడీ అది మేము చేసి పెడతాం. మీరు రెడీగా ఉండండి.
చూడ్డానికి అది కూడానా.
హ్మ్. ట్రై చేయండండి. చూడటంగా మీరు కూడా ట్రై చేస్తే.
ఈ ఈ పచ్చళ్ళన్నీ కూడా గుంటూరు జిల్లాలో మేము ఎలా చేసుకుంటామో అదే విధంగా మీకు ప్రాసెస్ చూపిస్తున్నామండి. సింపుల్గా, అంటే చాలామంది 2 కేజీలు 3 కేజీలు కాకుండా కేజీ అయినా కూడా మీరు ఏ క్వాంటిటీతో పట్టుకోవచ్చు అనేది మేము చూపిస్తామండి.
హ్మ్. ఆ! అవును. ఈ సాల్ట్ కూడా సీ సాల్ట్ అయితే బావుంటుందండి. అది
కళ్ళుప్పు అండి, సీ సాల్ట్ అంటే కళ్ళుప్పు అయితే బాగుంటుంది.
ఆ! కల్లుప్పు.
మామూలుగా అయితే మాకైతే గుంటూరు జిల్లాలో ఎలా దొరుకుతుంది అంటే ఇక పచ్చడి ఐటమ్స్ ఇవ్వండి అని కిరాణా షాప్కి వెళ్తే తొక్కుడు ఉప్పు ఇచ్చేయండి అంటే ఉప్పు ఇచ్చేస్తారు మాకు కొట్టేసి దాన్ని.
హ్మ్.
అది లేకపోతే మనం నార్మల్గా అంటే దీనికైతే పర్వాలేదు, మ్యాంగోకైతే మనం మిక్సీలో పట్టుకుని కళ్ళుప్పుని చేసుకోవాలి, సముద్రపు ఉప్పు.
ఈ రసం ఉంది కండి, టమాటా పిసికాక వచ్చిన రసంలో ఈ చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి.
ఎన్ని ఎన్ని రోజులు ఉంచాలి?
సాయంత్రం వరకు. ఒక్కరోజు సరిపోతది. టమాటా 3 రోజులు నానబెట్టాం కదా!
అవును,
టమాటా ఎండలో ఎండబెట్టాలి. బాగా ముక్కలు ఎండాలనమాట. ఈ చింతపండు మాత్రం సాయంత్రం దాకా నానాలి. ఒకవేళ మీకు సాయంత్రానికి అవ్వదు, మరుసటి రోజు వెంటనే రుబ్బేసుకోండి. మళ్ళీ ఎక్కువ రోజులుంటే పులుసు వాసనలాగా అదొక రకంగా ఉంటుంది. బాగోదనమాట. అందుకని ఆ రోజే రుబ్బుకోవాలి. నానిపోతే బాగాను. లేదు అంటే మరుసటి రోజు ఉదయానైనా ఈ పని చేయాలన్నమాట. ఇలాగా మూత పెట్టేసి ఉంచేస్తే సాయంత్రం వరకు సరిపోతుందన్నమాట. సాయంత్రము రుబ్బుకుంటే ఉంటే గ్రైండర్లు ఉంటే గ్రైండర్‌లో వేసుకోండి బావుంటుంది. మరి గ్రైండర్ అందరూ ఒకవేళ ఉంటుంది, ఉండకపోతే మళ్ళీ గ్రైండర్ లేకపోతే బయటికెళ్ళాలా అది ఇది అని అంటే బయటికెళ్తే వాళ్ళు రోలు అది శుభ్రంగా క్లీన్ చేయలేదనుకోండి, పచ్చడంతా పాడైపోతుందనమాట. అందుకని మిక్సీలో ఏసేసుకోవచ్చు. ఇబ్బందేం లేదు మీకు.
మిక్సీలో ఇప్పుడు గ్రైండర్లు అంటే చాలా మంది దగ్గర ఉంటాయి కదా, మిక్సీ అయినా కూడా ఒక తిప్పు అలాగా తిప్పి మెత్తగానే, కానీ ముక్కలు నలగకూడదు అనమాట.
హ్మ్. ఆ! ఆ! ముక్కలు మాత్రం సెపరేట్‌గా కలుపుకోవటమే. ఏంటంటే చిన్న పిల్లలు గ్రైండర్‌లేసి ఇవన్నీ కనుక్కోవాలి, చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్. ఆళ్ళకంత ఓపిక ఉండదు కాబట్టి, ఇలా వేసుకున్నారనుకోండి, మిక్సీ జారే కాబట్టి కడిగేసుకుంటారనమాట. మిక్సీలో వేసేసుకోండి.
అయితే ఇప్పుడు ఈ ముక్కల్ని ఏం చేయాలి?
ఎండ మంచి ఎండలో ఎండబెట్టాలి, పడకుండా
మంచి ఎండలో ఎండబెట్టాలి. దుమ్ము ధూళి ఏమీ పడకుండా మంచి ఎండలో పెడితే సాయంత్రం కల్లా ఎండిపోతాయి ఇవి.
ఎండిపోతాయి. లేదు అంటే మరుసటి రోజు ఇంకొకసారి ఎండబెట్టుకుని పచ్చట్లో కలిపి అప్పుడు తాలింపు పెట్టుకోండి.
ఓకే, అయితే ఎండబెట్టేద్దామా?
ఎండబెట్టేద్దాం. ఇలా ఎండలో ఎండబెట్టాలి. బాగా ఎండిన తర్వాత తీసుకెళ్ళి లోపల పచ్చట్లో కలుపుకోవటం అనమాట. ఇదిగోండి, ఇలా ఇలా ఎండబెడితే సరిపోతుంది. గట్టిగా ఉంది కదా, ఇది ముక్క పట్టుకుంటే గట్టిగా ఎర్రగా అయిపోవాలన్నమాట. అలా ఎండకి ఎండాలి. అలా ఎండితేనే పచ్చడి బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది అనమాట. ఇది ఇలాగ విడిగా ఒక దగ్గర కుప్పలాగా కాకుండా విడివిడిగా విడివిడిగా ఇలా సర్దుకుని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది ఎండలో బాగా ఎండబెట్టి పచ్చట్లో కలుపుకొని తాలింపు వేసుకోవాలి. మేము అదే చింతపండు నానబెట్టాం కదా, ఆ ముక్కలన్నీ సపరేట్ చేశాక అది నానితే ఇగో ఇలా ఉంటుందన్నమాట, మెత్తగా అవుతుంది. దీన్ని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మన ఇష్టం, ఎలా అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. నేను మిక్సీలో వేస్తున్నాను.
1 కేజీ అంటున్నారు కాబట్టి మిక్సీలో వేసేసుకోవచ్చు. ఎక్కువ కేజీలు అయినప్పుడు మాత్రం అవి గ్రైండర్లో వేసుకుంటే బెస్ట్ అంటారా?
బాగా ఎక్కువ ఉంటే గ్రైండర్లో వేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఒక రౌండ్ వేసుకోవచ్చు, పెద్ద గ్రైండర్లు ఉంటాయి కదా. అంటే గ్రైండర్లు ఎత్తి దించి ఇప్పుడు ఎవరు చేయలేక ఇలా మిక్సీలో వేసేసుకుంటున్నారండి చాలా వరకు.
అప్పట్లో అయితే రోట్లో వేసుకుని చేసేవాళ్ళు.
అది
కానీ ఏదైనా పాత పద్ధతి పాత పద్ధతే కదా.
అంతే.
అప్పట్లో రోలల్లో వేసేసి చక్కగా రోకళ్ళతో దంచుకుని జాడీల్లో పెట్టుకునేవాళ్ళు పచ్చడిని.
అవును, అది ఎప్పుడైనా పాతది పాతదే అండి. కాకపోతే ఏంటంటే మనం ఇక చేయలేకపోతున్నాం కాబట్టి అందరూ ఇక మరైతే సుఖానికి అలవాటు పడిపోయాం కదా.
అవును, నొప్పులు కూడా బాగా వస్తున్నాయి.
అది ఇదైతే ఈజీగా 5 నిమిషాల్లో అవుతుంది. అదే గ్రైండర్లో వేసాం అనుకోండి, అలా కూర్చుని చూసుకుంటా ఉండాలి మధ్య మధ్యలో.
ఇప్పుడు ఆ మిగిలిన గిద్ద ఉప్పు కూడా ఈ చింతపండు గుజ్జులో వేసేసి మనం మిక్సీ పట్టేసుకోవాలా?
ఇందులో వేసేసేయాలి. వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా అందులో ముక్కల్లో వేసాం కానీ కొంచెం వేసుకుంటే బెటర్.
నలిగిందా?
ఇంకొకసారి వేస్తే కొంచెం మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలి.
జాగ్రత్త అండి, ఫ్యాన్లు అవి దగ్గర ఉన్నప్పుడైతే కళ్ళల్లో పడుతుంది, చూసుకోండి.
కారం వేసేటప్పుడు మాత్రం ఫ్యాన్ లేకుండా చూసుకోండి.
చూసుకోవాలి. పికిల్స్ పెట్టేటప్పుడు చేయి పెట్టకుండా అనుకుంటాం కానీ చేయి పెట్టండి పచ్చళ్ళు అవ్వండి.
కానీ ఆ టేస్టే వేరు, చేయి తగిలితే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళకే కదా. ఏవైనా ఆర్డర్స్ అలాంటివి పెట్టినప్పుడు మాత్రం, బయటకు అమ్మేటప్పుడు మాత్రం గ్లౌజు అవి పెట్టుకుంటాం కాబట్టి, ఇంట్లో కాబట్టి.
వేసుకోవాలి. గ్లౌజులు వేసుకున్నా అవ్వదండి, అది అంత కంఫర్ట్గా ఉండదు గ్లౌజులు పెట్టి చేస్తే.
అవును, చేతితో కలిపితేనే ఆ కమ్మదనం అసలు.
చెయ్యే ఉండాలి.
ఇప్పుడు ఆ కారం కూడా అందులో వేసేసి మిక్సీ పట్టాలి.
మళ్ళీ
ఇలా కలుపుకోవాలి. కంపల్సరీ మిక్సీ వేయాలా? అంటే చేతితో కారం వేసిన తర్వాత కలుపుకోవడానికి అవ్వదా?
అవదు, మిక్సీ వేస్తే బాగా కలుస్తుంది కదా మొత్తం అంతగా. లైట్గా ఒక హాఫ్ స్పూన్ చక్కెర వేయటం వల్ల ఏమవుతుందంటే పచ్చడి షైనింగ్ వచ్చి పికిల్ చాలా బాగుంటుంది అన్నమాట, మెరుస్తున్నట్టుగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే ఎక్కువ వేయకూడదండి, కొంచెమే.
మరీ ఎక్కువ వేసేస్తే తీపి వచ్చేస్తుంది, అప్పుడు అల్లం పచ్చళ్ళలాగా అయిపోతుంది టమాటా కాస్త.
తీపి వచ్చేసి టేస్ట్ వచ్చే పైకి వచ్చే
అదే జార్లో ఎల్లుల్లిపాయ వేసుకోవాలి.
వెల్లుల్లిపాయ వేసుకుని ఇందులోనే మెంతిపిండి చెప్పాను కదా, 2 స్పూన్లు టీ స్పూన్తో ఆ 2 టీ స్పూన్లు మెంతి పౌడర్ వేసుకోవాలి. అన్నీ పక్కా పెట్టుకుని అది మిక్సీ వేయాలి, కానీ కచ్చపచ్చగా వేయాలండి, మెత్తగా పేస్ట్ కొట్టినట్టు.
అంటే ఒక్కసారి వేసి తిప్పి తిప్పలేనట్టు,
తిప్పి తిప్పలేనట్టుగా కొంచెం కచ్చపచ్చగా వేయాలి. అలా వేసుకోవాలి, ఎక్కువ నలగకుండా.
నలిగి నలగలేనట్టు ఒక 2-3 సార్లు చూసి చూసుకుని మధ్య మధ్యలో అలా కచ్చాబచ్చాగానే ఉండాలి ఎల్లుల్లిపాయ.
అలాగనే
చట్నీలో వేస్తా మధ్య మధ్యలో తగులుతా చాలా బాగుంటుంది, ఊరి ఇంకా బాగుంటుంది.
మళ్ళీ తగులుతుంది.
నాకైతే మ్యాంగో పికిల్లోని ఎల్లుల్లిపాయలు ఊరుతాయి కదా, అవి చాలా అసలు తినాలనిపిస్తుంది, నాకు చాలా ఇష్టం.
అవి ఇంకా చాలా బాగుంటాయి.
మీకు అలాంటిది ఏదైనా ఉంటే కొంచెం కామెంట్ సెక్షన్లో చేయండి. అలాంటివి ఏవైనా
ఐడియాస్ ఉంటే దాన్ని బట్టి మేము కూడా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా మీ హెల్ప్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది కదా. నాకైతే మ్యాంగో పికిల్లో ఎల్లుల్లిపాయ తినడం అలవాటు. మీకు కూడా అలాంటి హ్యాబిట్ ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చేయండి, కామెంట్ పెట్టండి.
అంటే కొంచెం కొంచెంగా వేసుకుంటే మొత్తం అంతా ఇదవుతుంది కదండి, ఒకసారి వేస్తే మరి చాలదు కాబట్టి.
అంటే ఈ వెల్లుల్లిపాయ వాటిల్లో కచ్చాబిచ్చాగా చేసిన ఎల్లుల్లిపాయల్లో మళ్ళీ మనం నూరు పెట్టుకున్న ఆ ముద్ద మళ్ళీ వేసి ఒకసారి తిప్పుకోవాలా మిక్సీ?
ముద్ద మళ్ళీ వేసుకుని ఒకసారి మిక్సీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
సరిపోయింది, సరిపోతుంది, ఇంకా అవసరం లేదు.
ఇంకొకసారి తిప్పుకోవాలి. ఎక్కడన్నా మరి కొంచెం వెల్లుల్లిపాయ నలగలేదు అనుకుంటే మరీ
తర్వాత పోపు పెట్టేసుకోవడమే ఆ టమాటీ ముక్కలు కలుపుకుని.
అది ఉదయం తయారు చేసుకున్నాం కదండి, ఆ పచ్చడి ఈవినింగ్ అయ్యాక రుబ్బుకొని తాలింపు వేసుకోవాలి. నేను తాలింపు పచ్చడంతా వేయట్లేదు, ఎందుకంటే ఎప్పటిదప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు చూపించాలి కాబట్టి సగం వేసి సగం ఉంచేసుకుంటున్నాను.
అవును, ఇప్పుడు కొంచెం కొంచెం మనం అది స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం వేసుకుంటే, అది మొత్తం ఆయిల్తో వేసామంటే కొంచెం అయితే పర్వాలేదు. కాకపోతే 5-6 కేజీలు మనం పట్టుకునేటప్పుడు దాన్ని ఇలాగా స్టోర్ చేసుకుని ఆయిల్తో కాకుండా కొంచెం కొంచెం తీసుకుని తాలింపు వేసుకుంటే బాగుంటుంది.
అవును, ఎప్పటికప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే కొత్త పచ్చడిలాగా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిదే, కానీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో అది ఎక్కువ పెట్టుకోకూడదని అంటున్నారు కదా.
అవును.
అని.
అయితే ఇప్పుడు కొంచెం టమాటీ పచ్చడికి మాత్రమే తాలింపు వేస్తున్నారా పోపు?
కొంచెమే, సగం వరకు వేస్తాను, సగానికన్నా తక్కువే. ఇదేంటంటే ఆయిల్ హీట్ ఎక్కాలి. తర్వాత వెల్లుల్లి ఇలా చితగ్గొట్టుకోవాలి.
ఓకే. పోపు వేసిన తర్వాత ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత పచ్చడి కలుపుకోవాలా లేకపోతే వేడిగా
అప్పుడు వేడిది కలుపుకూడదు, కొంచెం ఆరనివ్వాలి. మరీ ఆరక్కర్లేదు కానీ కొంచెం ఆరాలి.
ఓకే, అవి వేడెక్కినట్టుంది.
ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలి ఫస్ట్. ఇలాగా చూసుకుని ఇదిగోండి
చితగ్గొట్టుకున్న వెల్లుల్లిపాయల
వెల్లుల్లి చితకొట్టుకుని వెల్లుల్లిపాయ వేసుకోవాలి. అది కొంచెం వేగాక తర్వాత ఎండుమిర్చి వేయాలి.
ఇది ఇలా పట్టుకుని కొంచెం ఇలా ఒకసారి కదపండి.
గరిటె పెట్టకూడదా?
గరిటె పెట్టచ్చు, నేను మామూలుగా అలా తిప్పుతున్నాను. ఇగో శనగపప్పు మినపప్పు తాలింపులోకి వేయాలి పచ్చడికి, ఇదే బాగుంటుందండి.
జీలకర్ర.
జీలకర్ర ఎప్పుడు వేయకూడదు తాలింపులో. నిలవ పచ్చళ్ళకి ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవి ఇంతవరకు ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవే వేయాలి. జీలకర్ర వేయకూడదు.
నెక్స్ట్ ఆవాలా?
ఆవాలు ఇదిగోండి, ఇంకొంచెం వేసుకున్నా.
ఓకే.
ఇదిగోండి ఈ స్పూను ఇవి అనేవి పచ్చళ్ళు అనేటప్పుడు గబాలు చేతితో తీసి వేసేస్తాం కదా. కరివేపాకు చటపటలాడినాక ఇంకా ఆపేయటం.
ఆపేయడమేనా?
ఇది శనగపప్పు మినపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాలి, ఎక్కువ వేగకూడదు, మళ్ళీ నల్లబడకూడదు. ఇంకా ఆపేసుకోవటం, స్టవ్ ఆపేసుకోవటం.
కొంతసేపు చల్లారనివ్వాలా?
కాసేపు చల్లారి ఈ చిటపట్లాటము వేడి దగ్గనిచ్చి వేసుకోవటమే.
కొంచెం చల్లారాలా?
కొంచెం ఆ ఉడక ఆగితే చాలు.
ఒకసారి పచ్చడి కిందకి పైకి బాగా కలుపుకోవాలి.
కలుపుకుని, అంటే ముక్కలు విడిగా ఎండబెట్టి వేసాం కదా, రుబ్బం కదా, ఆ ముక్కలు అంతా పచ్చడిలో కలిసేదాకా కలుపుకుని, మరి ఆ మొత్తం పచ్చడి వేస్తేనేమో దాంట్లో తిప్పేస్తాం, కలిసిపోతుంది, మొత్తం వేయం కదా.
అవును. అవును.
అదిగోండి.
ఎంతైతే ఈ నూనెకి సరిపడుతుందో అంత పచ్చడి వేసుకుని కలుపుకోవాలా?
అంత కేజీ పచ్చడికి కంపల్సరీ అర కేజీ నూనె గ్యారంటీ పడుతుంది.
అంటే అప్పటికప్పుడు మనం ఆయిల్లో కలిపినా కూడా ఒక 10 రోజులకి సరిపడినంతగా తాలింపు వేసుకోవాలి సరిపడే విధంగా.
అంతే. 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 ఒక అర కేజీ దగ్గర పడుతుంది. నేను మామూలుగా సగం వేసి సగం ఉంచేసాను. ఇంకంతే. మనకు తెలిసిపోతుంది పచ్చడి కొంచెం తేలినట్టు ఉండాలి, ఆయిల్లో లూజ్ అవుతుంది కదా చిక్కగా ఉన్నది.
ఇక ఇప్పుడు వెంటనే వేడి వేడి అన్నంలో వేసేసుకోవచ్చు, తినేయచ్చు.
సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ, లేదు అంటే గానుగ దగ్గర ఫ్రెష్గా ఆడిన నువ్వుల నూనె ఉంటుంది.
అవును.
అది నువ్వుల నూనె బాగా మరగబెట్టి వేడిగా చేసుకుని అన్నంలో పోసుకుని పచ్చడి వేసుకుని తింటే ఇంక చాలా బాగుంటుంది. నెయ్యి ఎంత బాగుంటుందో నువ్వుల నూనె అలా వేసుకుని తిన్నా అంతే బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఉన్న పికిల్స్‌లో ఎక్కువ మనం పల్లి ఆయిల్ యూజ్ చేస్తాం కదా! చాలామంది మ్యాంగో పికిల్‌కి నువ్వుల నూనె కూడా ఏస్తారు. అది నిజమేనా? వేసుకోవచ్చా?
బాగుంటుంది, నువ్వుల నూనె బాగుంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు అందరూ అంత కాస్ట్ పెట్టి నువ్వుల నూనె కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు కదా, అందుకని వేరుశనగ నూనె కూడా వేసుకుంటారు. వేరుశనగ నూనె బాగానే ఉంటుంది.
ఇంకంతే, రెడీ అయిపోయింది పచ్చడి.
చూశారు కదండి పచ్చడి, ఇలా నిల్వ పచ్చడి కేజీది. మీరు కావాలంటే ఇదే ఇంగ్రీడియంట్స్తో మీరు రాని వాళ్ళు కూడా పట్టుకునే విధంగా మేము వీడియో అయితే తీసాము. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెట్టాక డబ్బాల్లోకి జాడీలోకి తీసేసుకుంటాం కదండి. ఆ తీసేసిన తర్వాత ఎప్పుడు కూడా ఆ తాలింపు వేసిన గిన్నెలోనే కొంచెం పచ్చడి అడుగును ఉంచి అన్నం కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. అది ఏంటంటే ఊర్లో అయితే తాలింపు పెట్టాక గిన్నె అడుగు ముందు ఇలా అన్నం కలిపేసి అందరికీ తలా ఒక ముద్ద పెట్టేవాళ్ళు. మేము స్కూల్ నుంచి పరిగెట్టుకుని వచ్చేవాళ్ళం అనమాట ఆ స్మెల్కి. ఎంత బాగుంటుందో మీరు కూడా ఒకసారి అలా ట్రై చేసి చూడండి.
మామిడికాయ పచ్చడికి కూడా లాస్ట్లో అలాగే తినేవాళ్ళు, నాకు గుర్తే బాగా.
అంతే.
కానీ అప్పుడు ఆ టేస్టే బాగుంటుంది అసలు.
ఇలా వేసిన వెంటనే తాలింపు వేసి జాడీల్లోకి ఎత్తేసాక అడుగున ఇలా గిన్నెలో కలుపుకుని తినేవాళ్ళు అనమాట మా పిల్లలందరికీ.
మీకు కూడా అలాంటి అలవాటు ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీరు ఇలా చేసేవాళ్ళ లేదా అని. ఫస్ట్ ముద్ద అమ్మమ్మ గారికి టేస్ట్ చేసి చెప్పాలి ఎలా ఉందా. Vah అమృతం అని చెప్పాలి.
అమృతం.
ఎలా ఉందా అమ్మమ్మ?
అమృతంలాగా ఉంది.
సెకండ్ ముద్ద నాకు.
ఇది హార్దిక్ ఇచ్చేస్తా.
మీరు కూడా తినండి సిస్టర్.
ఓకే, ఎలా ఉంది?
సూపర్
బాగుంది.
ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇలా తినాలనుకుంటే శుభ్రంగా చెప్పిన కొలతల ప్రకారం పచ్చడి పట్టేసుకుని తినేసేయండి.